నాగార్జున చేతుల మీదుగా కెప్టెన్సీ బ్యాండ్ని సొంతం చేసుకున్న అమర్దీప్ అయితే రేషన్ మేనేజర్గా శివాజీని ఎంపిక చేసుకుంటానని చెప్పినప్పటికీ శివాజీ ఆ విషయాన్ని అంగీకరించలేదు. ఒరే, ఇది నీకు ఫ్రీగా వచ్చింది కాబట్టి నేను నీ కింద ఈ పని చేయాలనుకోవడం లేదు, నా మనస్ఫూర్తిగా ఇష్టం లేదు అంటూ శివాజీ అయితే తేల్చి చెప్పేశాడు. అది అక్కడితో తన అభిప్రాయాన్ని చెప్పడమే కాదు, పదే పదే అమర్ని అయితే ఫ్రీగా కెప్టెన్సీని దొబ్బేశావు అంటూ ఇండైరెక్ట్ కౌంటర్స్ అయితే అమర్ పైన వేస్తూ కాస్త చిన్న చూపు చూస్తూ కనిపిస్తున్నాడు. ఈ విషయాన్ని అమర్ ఈ రోజు కాకపోయినా వచ్చే రోజైనా సరే మనసులో తీసుకొని హట్ అవుతాడని చెప్పుకోవచ్చు బాగా. అయితే శివాజీకి అమర్ని ఏదో ఒకటి అనడం కామన్గా మారిపోయింది. మరోవైపు ప్రియాంక అయితే భోంచేస్తూ ఉండగా తన కోసం స్పెషల్గా రసం తీసుకొని వచ్చి పెట్టడంతో పాటు ప్రియాంకతో ఎంతో చక్కగా ప్యాంపరింగ్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా గౌతమ్ని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయిపోయింది. గౌతమ్ కూడా నా దగ్గర ఉంటే ఇలానే నాకు కావలసినవన్నీ చూసుకుంటూ ఉండేవాడు, హౌస్లో తను లేకపోతే ఎవరూ లేనట్లు అనిపిస్తుంది శివన్న అంటూ ప్రియాంక అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. అయితే గౌతమ్ హౌస్ నుండి వెళ్ళిపోయినందుకు ప్రియాంకలా బాధపడుతున్న వాళ్ళు హౌస్లో ఎవరూ లేరని చెప్పుకోవచ్చు. ఏదేమైనా గౌతమ్ ఉన్నన్ని రోజులు ఇండివిజువల్ గేమ్ ఆడి అందరి మనసుల్ని దోచుకున్నాడు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.